Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ సంకీర్తన తొమ్మిదవ చరణము. సముద్రపు పొంగు అణుచువాడువు నీవే, దాని తరంగములు లేచినప్పుడు వాటిని అణిచివేయుచున్నావు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న వారు వారా, సముద్రపు పొంగుని అణుచువాడు ఆయనే, వాటి తరంగములు లేచినప్పుడు వాటిని అణుచువాడు కూడా ఆయనే. ఎనిమిదవ వచనం చివరిలో ఆయన లాంటి బలవంతుడు ఎవరున్నారని అక్కడ భక్తుడు తెలియచేస్తున్నాడు. నిజమే కదా, సముద్రపు పొంగుని అణిచినట్లుగా ప్రతి వారి యొక్క గర్వాన్ని కూడా దేవుడు అణిచివేస్తాడు. అంత మాత్రమే కాదు కానీ కడవరి దినాల్లో జీవిస్తున్నటువంటి మనము గర్వముతో ప్రదర్శించకుండా జీవించుకోకుండా మరి యథార్థవంతంగా భయము భక్తి కలిగిన వారై జీవించండి. ఎందుకంటే ఎంతో బలము కలిగినదై సముద్రపు తరంగాలు పైకి ఒడ్డుకు వస్తూ ఉంటాయి, కానీ ఆ ఎల్లలని దాటి అది నడుచుకోదు. కారణం ఏంటంటే వాటికి అక్కడ ఎల్లలను దేవుడు ఏర్పాటు చేశాడు కాబట్టి దాన్ని మీరిపోదు. ఒక ప్రకృతి దేవుని మాటకు లోబడి ఉంటున్నాయి, కానీ మనుషులమైనటువంటి మనము దేవుని మాటకు లోబడుతున్నామా అంటే ప్రజ్ఞ ప్రశ్నార్థకమే. అయితే లోబడని జీవితం దేవునికి ఇష్టకరమైన జీవితం కాదు. లోబడే జీవితమే దేవునికి ఇష్టకరమైన జీవితం. ఏ ఏ విషయాల్లో మీరు లోబడకుండా పోయారు, గర్వంగా ప్రదర్శిస్తున్నారో ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకొని ఆలోచించుకొని మీరు దేవునికి విధేయత లేని జీవితాన్ని అంతా తొలగించి ఆయన నామ మహిమ పరచబడు నిమిత్తమై, మీరు దీవించబడు నిమిత్తమై మీలో ఉండే ప్రతి గర్వాన్ని తొలగించి ప్రతి పొంగుని, ప్రతి విధమైనటువంటి గర్వ గర్వమైనటువంటి మాటలు, గర్వపూరితమైనటువంటి క్రియలు, నాకన్నీ తెలుసులనే స్వభావాన్ని విడిచిపెట్టి దైవాశీర్వాదములు పొందినట్లు తగ్గింపు కలిగి ఉండండి. ఆయన లాంటి బలవంతుడు ఎవరు లేదు కనుక బలమైన దేవుని దగ్గర దీన మనసుకులై ఉందామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడారు, అందులకై స్తోత్రాలు స్వామి.
ఈ వాగ్దానం చేత మీరు మాతో మాట్లాడారు. ఈ వాగ్దానాన్ని విన్న మేము సవరించుకోవడానికి నూతన హృదయాన్ని దయచేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని రాకడకు సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.